ఇండియన్ ప్రీమియర్ లీగ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ టీమ్స్ గా ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ జట్లకు ఒక పేరుంది. ధోని, రోహిత్ శర్మ కెప్టెన్సీ ఈ జట్లకు క్రేజ్ తీసుకొచ్చింది. కానీ ఒక్కసారి కూడా టైటిల్ గెలవని జట్లకు వీటికి మించిన క్రేజ్ ఉందంటే నమ్మి తీరాల్సిందే. ఆ జట్టు మరేదో కాదు, రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. ఈసాల కప్ నమ్దే అంటూ ప్రతి సీజన్లోనూ బరిలోకి దిగినా ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ట్రోఫీని ముద్దాడలేకపోయింది. పలువురు స్టార్ ప్లేయర్లు జట్టులో ఉన్న ఆ జట్టుకు టైటిల్ అందని ద్రాక్షగానే ఉంది. కానీ ఛాంపియన్ కాకపోవడం ఆర్సీబీ క్రేజ్ ను ఏమాత్రం తగ్గించలేదు. తాజా సీజన్తో బెంగళూరు ఓరమాస్ క్రేజ్ ఏంటో మరోసారి రుజువైంది. ప్రతి సీజన్లో ఊరించి ఉసూరుమనిపించినా ఆ జట్టుపై ఆదరణ పెరిగిందే తప్ప ఏమాత్రం తగ్గలేదు. ఒక్క టైటిల్ గెలవలేదని ప్రత్యర్థి జట్ల అభిమానులు గేలి చేసినా ఆర్సీబీ ఫ్యాన్స్ వెనుకడుగు వేయలేదు, జెర్సీలు మార్చలేదు, ఇంకా జట్టుపై ప్రేమను పెంచుకున్నారు. ఈ విషయం మరోసారి స్పష్టమైంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో జియో హాట్స్టార్ వేదికగా ఆర్సీబీ మ్యాచ్లకే ఎక్కువ వ్యూస్ వచ్చాయి. ఐదేసి టైటిళ్లు గెలిచామని గొప్పగా చెప్పుకునే ముంబై ఇండియన్స్, చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్లను కూడా ప్రేక్షకులు పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఆర్సీబీ మ్యాచ్లను కోట్ల మంది వీక్షించారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్కు సంబంధించి జియో హాట్స్టార్ క్యూములేటివ్ వ్యూస్ జాబితా ప్రకారం ఆర్సీబీ మ్యాచ్లకే రికార్డ్ వ్యూస్ వచ్చాయి. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో ఆర్సీబీ కేకేఆర్ మధ్య జరిగిన ఆరంభ మ్యాచ్కు మొత్తం నలభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల క్యూములేటివ్ వ్యూస్ వచ్చాయి. ఈ సీజన్లో ఇప్పటి వరకు ఇదే రికార్డ్. ఆ తర్వాత బెంగళూరు వేదికగా శనివారం జరిగిన మ్యాచ్కు ముప్పై ఏడు పాయింట్ మూడు క్యూములేటివ్ వ్యూస్ వచ్చాయి. ఆర్సీబీ వర్సెస్ ముంబై ఇండియన్స్ మ్యాచ్కు ముప్పై నాలుగు పాయింట్ ఒక్క వ్యూస్, ఆర్సీబీ వర్సెస్ సిఎస్కేకు ముప్పై నాలుగు కోట్ల వ్యూస్ రాగా సిఎస్కే వర్సెస్ ముంబై మ్యాచ్కు ముప్పై పాయింట్ తొమ్మిది కోట్ల వ్యూస్ మాత్రమే వచ్చాయి. జియో హాట్స్టార్ విడుదల చేసిన టాప్ ఎయిట్ మ్యాచ్ వ్యూస్ల జాబితాలో ఆరు ఆర్సీబీ మ్యాచ్లే ఉండడం హైలైట్ గా నిలిచింది. ఆర్సీబీ వర్సెస్ పంజాబ్ కింగ్స్ మ్యాచ్ కు ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు, సన్ రైజర్స్ రాజస్థాన్ మ్యాచ్ కు ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు కోట్లు, ఆర్సీబీ వర్సెస్ ఆర్ఆర్ మ్యాచ్ కు ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది కోట్లు వ్యూస్ నమోదయ్యాయి.